జీసస్ క్రైస్టే దేవుడు, అది నా లెక్క. నేను జీసస్ క్రైస్ట్నే దేవుడు అనుకుంటాను. ఆయన చదివాను, చదివి నువ్వు ఆచరించండి. పొలిటీషియన్స్కి మొత్తం జనరల్గా అందరికీ ఆయన ఇచ్చినటువంటి ఒక పెద్ద నాకు బాగా నచ్చిన మెసేజ్, ఆయన మొత్తం బైబిల్లో చెప్పిన వాటిలో తనను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడును, తనను తాను హెచ్చించుకునేవాడు తగ్గించబడును. ఈ ప్రపంచంలో మొత్తంలో number one religion Christians, number two religion Muslims. ఈ రెండు రిలీజియన్స్ ప్రపంచం అంతా వ్యాపించినటువంటి రిలీజియన్స్. మన రిలీజియన్ కేవలం ఇక్కడే ఉన్న రిలీజియన్. మనకే కష్టం అన్ని అందరి చేత గౌరవించబడే రిలీజియన్ మనది. మనకు ఏమొచ్చినా మత కారణంగా మనం ఎవరికి శత్రువులు అవ్వకూడదు. వేరే కారణాల వల్ల అవ్వచ్చు, మత కారణంగా మనం శత్రువులు అవ్వకూడదు. పరమతాల బట్టి మనం చూసేటువంటి వైఖరి వల్ల మనం శత్రువులు అయ్యే పరిస్థితి వస్తే దానికి కారకులు వాళ్లే అవుతారు. వాళ్ళని సపోర్ట్ చేసిన మనం అందరం అవుతాం. ఈ గుళ్ళు బద్దలు కొట్టేవాళ్ళు, ఆలయాల్లోకి వెళ్ళి విగ్రహాలు బద్దలు కొట్టేవాళ్ళు, వీళ్ళు యాంటీ సోషల్ ఎలిమెంట్స్. పార్టీల మీద కొట్టుకోండి తప్ప దాంట్లోకి మతాన్ని తీసుకొచ్చి పెట్టకండి. ఎందుకంటే ఇది దేశానికి ప్రమాదం, మన ముందు తరాల వాళ్ళకి ప్రమాదం. ఇప్పుడు నిన్న విన్నా నేను ఏదో డిస్కషన్లో చెప్తున్నారు, ఈయన జగన్మోహన్ రెడ్డి ఇంటి పక్కనే మత మార్పిళ్ళు అయిపోతున్నాయట. ఎవరు మత మార్పిళ్ళు ఏంటి? తీసుకెళ్ళి బలవంతంగా తీసుకెళ్ళి ఏమైనా చేస్తున్నారా? ఎందుకు అవుతుంది మత మార్పిడి? సార్ క్వశ్చన్ చేయండి. Rajasekhara Reddy is a Christian, రోజు బైబిల్ చదివేవాడు. ఏంటి చర్చిలోకి వెళ్తే చర్చిలో దేవుడు లేడా? మనకి ఏంటి నష్టం అంటున్నాను? ఏదో పెద్ద అందరూ క్రిస్టియన్స్ అయిపోతున్నారు, అందరూ క్రిస్టియన్స్ అయిపోతున్నారు, ఏంటి అయిపోతే నీకేం నష్టం? ఇది మతం జోలికి మనం వెళ్ళేంత స్థాయి లేదు, నాకు లేదు. పొలిటీషియన్స్ ఆ స్థాయికి దిగజారిపోకండి. ఏదో ఒక సబ్జెక్ట్ మీద మనం ఏదో చేయాలి. జగన్మోహన్ రెడ్డి నిజంగా ఈ మత మార్పిళ్ళు ఇవన్నీ దగ్గరుండి చేయిస్తున్నాడని మీరు నమ్మినట్టయితే మీరు నోరు మూసుకుని ఉండండి, ప్రజలకు తెలుస్తుంది అది. నా ఉద్దేశం అయితే నూటికి వెయ్యి పాళ్ళు ఏ క్రిస్టియన్ను చేయడు ఇలాగా. ఇక్కడేమో మనం వాళ్ళని వేరే పెట్టి నువ్వు వీధిలోకి రావడానికి వీలేదురా అంటే డైరెక్ట్గా తెల్లవాడు వచ్చి తెల్లవాడిని చూడగానే ఊర్లో కర్ణం గారు మనసభ గారు లేచి నిలబడి అయ్యా నమస్కారం అండి రండి కూర్చోండి అని కూర్చోబెట్టేవారు. ఆ బయట నుంచి దూరం నుంచి చూస్తున్నటువంటి టచ్ మీ not అనేవారు వాడు కనిపించేది, ఓహో వీడెవడో వీళ్ళకన్నా చాలా పెద్దవాడు అనమాట, వీడు వస్తే కర్ణం గారు మనసభ గారు ఇద్దరు లేచి నిలబడుతున్నారు, వాడు అసలు పవర్ ఉన్నవాడని. వాడు నీకు పాకలోకి వచ్చేసాడు, నీ పాకలోకి వచ్చి నిన్ను దా చర్చిలోకి రా, దేవుడు నీకున్నాడు అన్నాడు. వాడితో వెళ్తాడా మనతో ఉంటాడా? నువ్వు నేనైనా ఏం చేస్తాం?
ఈవేళ అది జరిగిందంతా తప్పు. ఆ తప్పుని సరిదిద్దుకోవాలనే ప్రయత్నం మానేసి ఏ అందరూ క్రిస్టియన్స్ అయిపోతున్నారని అందరూ క్రిస్టియన్స్, ఏమైంది ఏమైంది మనకేమైనా నష్టం వచ్చిందా? అందరూ క్రిస్టియన్స్ ఆ లోపల ఏమైనా కత్తులు సానబెట్టించి ఏమైనా డ్రిల్ చేస్తున్నారా కర్రలతోటి? ఏంటి మనకు వచ్చిన నష్టం? అంటే నేను నేను హిందూ అన్నా అన్నందుకు గర్వించు, నేనేం గర్వించను, ఎందుకంటే నాకు సంబంధం లేని విషయం, నేను హిందూగా పుట్టాను. కానీ సిగ్గుపడే పరిస్థితులు మాత్రం జరిగాయి ఇక్కడ. ఈ అన్టచబిలిటీ అనేది నా మతంలో ఎందుకు అరికట్టలేకపోయారు వేల సంవత్సరాల క్రితమే అని ఆలోచిస్తే అంత థింకింగ్ నాకు లేదు, కానీ చాలా సిగ్గుపడే పరిస్థితి వస్తుంది, నిజంగా తప్పే కదా అని. దానికి ఏదో మనుధర్మ శాస్త్రాలు చదివి అవి చదివి ఓహో ఈ పద్ధతి ప్రకారం జరిగిందనమాట, ఇది ఎలా జరిగిందనమాట అని అనుకోవాలి తప్ప జరిగింది మాత్రం చాలా తప్పు. ఈ వేళకి కూడా నేను చెప్తున్నాను, ఈ వేళకి కూడా ఏవైతే అన్టచబుల్ క్యాస్ట్ వాళ్ళు వేరే రిలీజియన్లు మార్చుకుని వెళ్ళారో, అన్టచబుల్స్గా ఉండిపోయారో వాళ్ళ పట్ల ఈ హిందూ పెద్ద కులాల వాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో ఈ కులాల వాళ్ళ ప్రవర్తన ఈ వేళకి కూడా నా ఉద్దేశంలో సంశయాత్మకంగానే ఉంది. పైకి చెప్పకపోవచ్చు కానీ లోపల ఆ భావాన్ని పోగొట్టుకోలేకపోతున్నాం. ఆ భావాన్ని పోగొట్టుకున్న రోజునే ఈ దేశం బలం అవుతుంది. నువ్వు వేరు నేను వేరు అనేటువంటిది మనలో పోకపోతే ఈ దేశం బలపడదు. మన సంస్కృతి పది మంది మనని ఫాలో అయ్యి ఆచరించే పరిస్థితి రాదు. మీరందరూ ఈ ఛానల్స్లో ఉన్నవాళ్ళు కానీ, ఇది చూస్తున్నటువంటి వాళ్ళు కానీ, వీళ్ళందరికీ విజ్ఞప్తి చేసేది ఒకటే, మన మన మతం మనం ఆచరిద్దాం. నేను చాలాసార్లు చెప్పాను, నా లెక్క ప్రకారం జీసస్ క్రైస్ట్ దైవ కుమారుడు కాదు, జీసస్ క్రైస్టే దేవుడు.
ఓకే.
యా,
ఇప్పుడున్న దేవుళ్ళందరిలో మీకు నచ్చిన దేవుడు అంటే ఎవరు పవర్ఫుల్ అంటారు?
సి దానికి నా టెస్ట్ ఏంటంటే,
ఆ, ఆ,
ఇప్పుడు మనుషులు అందరికన్నా క్వాలిటీ లైఫ్ ఎవరికి ఉంది అమెరికాలో?
ఉమ్,
మిలిటరీ మైట్ కానీ, ఎకనామిక్ మైట్ కానీ, high standard quality of life కానీ,
ఉమ్, ఉమ్,
మొత్తం ప్రపంచంలో అందరూ కలిసి ఏ దేశానికి వెళ్ళాలని ఉందిరా అంటే అమెరికా పేరు చెప్తారు కదా.
ఉమ్,
అప్పుడు అమెరికన్స్ నమ్మే దేవుడు బెస్ట్ దేవుడు అని నాకు ఫీలింగ్. మీరు ఇంకోటి గమనించారా, హిందువులు క్రిస్టియన్స్ అవుతారు, క్రిస్టియన్స్ అవుతారు, వాళ్ళు ఎప్పుడు హిందువులు అవరు.
ఉమ్, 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 ఉమ్.
నేను ఎప్పుడు ఇలా క్రిస్టియన్ హిందూ మాత్రం తీసుకుంటాం కానీ ముస్లిం హిందూ మాత్రం తీసుకుంటాం. మీరు విన్నారు ఎప్పుడైనా అది?
లేదు.
మరి మనం వాడుతున్నటువంటి ఫోన్లు ఇవన్నీ కూడా క్రి- క్రిస్టియన్ మతస్థులు తయారు చేశాడు. ఏం చేద్దాం మరి? మనం హిందువులం కదా, తీసి బయటపడేద్దామా, పారేద్దామా? కార్లు మనం తయారు చేయలే, అది కూడా క్రిస్టియన్సే తయారు చేశారు, తీసేద్దామా? మన మైండ్లో ఉన్న దరిద్రాన్ని తీసేయగలిగితే మాత్రమే ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవుతుంది.
ప్రపంచంలో హైయెస్ట్ హైలీ పాపులేటెడ్ రిలీజియన్ వచ్చేసి Christianity. Around twenty seven percent of the twenty eight percent of the world population. క్రైస్ట్ని అవమానించి లేకపోతే ఇట్లాంటి మాటలు నాకు నచ్చవు వ్యక్తిగతంగా.
ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, భూజనులందరూ ఆయన్ని చూసి రొమ్ము కొట్టుకొనెదురు అని బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు రెండో రాకడ గురించి ప్రకటన గ్రంథంలో చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఇదే విషయం ఖురాను గ్రంథం కూడా ఏకీభవిస్తుంది. ఈసా అలైహిస్సలాం వారి యొక్క రెండో రాకడ అనేది ఉంది అని అంతిమ దైవ గ్రంథమైనటువంటి దివ్య ఖురాన్ని కాస్త మనం పరిశీలించినట్లయితే ఖురాను గ్రంథంలోని సూర్య జుఖ్రుఫ్ సూర నంబర్ నలభై మూడు ఆయత నంబర్ అరవై ఒకటిలో నిశ్చయంగా అతను ఈసా ప్రళయానికి ఒక సూచన కాబట్టి ఈ విషయంలో మీరు విభేదించకండి అని దైవం ఖురాన్లో తెలియజేస్తున్నాడు. ఈసా అలైహిస్సలాం వారు ప్రళయానికంటే ముందు వస్తారు, ఈ విషయంలో మీరు విభేదించకండి అని అల్లా సుబ్హానహు వ తఆలా ఖురాను గ్రంథంలో తెలియజేస్తున్నాడు ఈ విషయాన్ని. కాబట్టి ఈసా అలైహిస్సలాం యేసుక్రీస్తు రెండవ రాకడ అనేది ఉంది, ఇది ముస్లింల విశ్వాసం. ఖురాను గ్రంథంలో చాలా స్పష్టంగా ఉంది, హదీసు గ్రంథాల్లో ఇంకా స్పష్టంగా ఈసా అలైహిస్సలాం వారి యొక్క రెండో రాకడ గురించి తెలియజేయడం జరిగింది.
యేసు ప్రభు మంచోడు, ఆయన ఎవరికి హాని చేయని వాడు, మహోన్నతమైన వ్యక్తి. ఒక్క సెంటు భూమి లేదు, ఒక స్త్రీని అంటుకోలేదు. నాకేమో యేసు ప్రభు పాటలు ఇవి చిన్నప్పుడు ఇవన్నీ వచ్చు, కానీ నేను నాస్తికుణ్ణి. ఒకడు క్రైస్తవుడు, ఆయన యేసుక్రీస్తు గురించి చెప్తాడు. యేసుక్రీస్తు మహోన్నతమైన వ్యక్తి, ఆయన లాజరు బూడ్చి వేయబడిన వాడిని లేపాడు. నేను శివలూరులో పూడ్చి వేయబడిన వాడిని లేపి వాడి కణత మీద ఉండేటటువంటి ఆ అద్దు వల్ల ఒకరికి శిక్ష ఇచ్చా. ఏడో అంటే రీ రీపోస్ట్ మాత్రం కనిపెట్టా యేసుక్రీస్తు ద్వారా. నేను రీపోస్ట్ మాత్రం చేయించే శివలూరు. రక్తం వల్ల ఏం సాధించలేము, శిక్ష ఇద్దామన్నా. ఈడొక్కడెవడరా ఈడు? అప్పుడు నేను చిన్నప్పుడు సండే స్కూల్ బ్యాచ్, నేను ఇది కత్తి పద్మారావు గారి పరదేశం బ్యాచ్, ఈయన ఓ సంగమో బ్యాచే, ఈయన వద్దో వేసేద్దామన్నారు. ఆపే ఆపినందువల్ల ఈ దేశంలో రక్తపాతం ఆగింది. యేసుక్రీస్తు చివరి రక్తం పట్టు వరకు కూడా ఇచ్చి పొడిచినాన్ని క్షమించాను. వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు అన్నాడు. బైబిల్లో నీకు బైబిల్ ఒక ఎథికల్, ఒక నీకు విశ్వాసాన్ని, నీ నీ యొక్క ఎథిక్స్ని, నీ యొక్క క్యారెక్టర్ని, పర్సనాలిటీని డెవలప్ చేసేది. క్రైస్తవులుగా రిక్రూట్ అవ్వడానికి కారణం ఏంది? శాంతి, కరుణ, ప్రేమ, హింస లేదు. క్రైస్తవ మతంలోకి వచ్చారు. మొట్టమొదటి విద్య వచ్చింది. విద్య వల్ల చాలామంది చదువుకున్నారు. ఆహార్యం మారింది, ప్యాంటు షర్టు వేశారు.
Telangana health director Gadala Srinivas Bhadradri Kothagudem జిల్లా కేంద్రంలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యాడు. ఏసుక్రీస్తు దయ వల్లే కరోనా వైరస్ తగ్గుముఖం పట్టిందని అన్నారు. దేశ అభివృద్ధికి క్రైస్తవ మతమే కారణమన్న శ్రీనివాస్ మానవ మనుగడకు అభివృద్ధి నేర్పిందన్నారు.
సంస్కృతి కానివ్వండి, వీటన్నిటికి కూడా మన వారధులు ఎవరైనా ఉన్నారంటే మన దేశానికి కానివ్వండి, మన రాష్ట్రానికి కానివ్వండి, ఎవరైనా వారధులు ఉంటే అది కేవలం క్రైస్తవ సోదరులు మాత్రమే. ప్రపంచంలో భారతదేశం మనుగడ సాధించలేకపోయేది, ప్రపంచంలో భారతదేశం ఇంత అభివృద్ధి చెందలేకపోయేది. ఆ రోజు ఎవరైతే ఈ రూపంలో మన దేశానికి ఆధునిక వైద్యాన్ని, ఆధునిక విద్యని, ఆధునిక సంస్కృతిని తీసుకొచ్చారో మన దేశాన్ని ప్రపంచంలో అన్ని దేశాల కంటే ముందుండేట్లు చేసింది. నిజంగా మీ అందరికి కూడా ప్రశ్నార్థకంగా మారి కోవిడ్ రూపంలో ఏదైతే మన్ని తరిమి తరిమి భయపెట్టిందో దాని నుంచి ఈరోజు మనం పూర్తిగా విముక్తయ్యాం. అది మనం ఏదైతే సేవలించామో వాటి వల్ల కాదు, ఏదైతే యేసుక్రీస్తు కృప, యేసుక్రీస్తు దైవం ఏదైతే ఉందో దాని ప్రభావం.
జీసస్లో నాకు స్పెషల్గా అనిపించింది ఏంటంటే, వేరే ఏ ఫిలాసఫీలో ఏ మతంలోనూ ఎక్కడా లేనిది క్షమించే గుణం. ఆయన కరుణామయుడనే అంటారు ఆయన్ని. సో ఆ లక్షణాన్ని అంత పరాకాష్ఠకు తీసుకెళ్లడంలో నేను వేరే ఎక్కడా నేను నేను చదువుకున్న పురాణాల్లో కానీ హిస్టరీలో కానీ ఎక్కడ నేను తెలీదు. అది నాకు చాలా బాగా నచ్చింది. సో ప్రతి రికార్డింగ్లోనూ ఆయన్ని స్మరించుకోవడం నాకు అలవాటు. మా గురువుగారు రాజమణి గారు కూడా అదే అలవాటు. ఒకసారి ఆయన సైలెంట్గా ప్రేయర్ అనుకుని అప్పుడు టేక్ వెళ్తాం అనమాట.
నేను దేవుణ్ణి నమ్ముతాను. మరి నేను కోమాలో ఉన్నప్పుడు మరి ఆ ప్రభు యేసు ప్రభు దయ వల్ల ఆయన ఆశీర్వాదం వల్ల నేను ఎంతో మంది చర్చిలో కూడా ప్రేయర్ చేశాను. నాకు చాలా చర్చిల్లో మళ్ళీ బయటకు వచ్చి నేను ఇలా మీ ముందు నిలబడగలిగానంటే మన ప్రభు.
యేసు మహారాజ్ కి, खुदा का यीशु मसीह के। హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు వచ్చింది ప్రేమ. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. త్యాగం, శిలువలో తన ప్రాణాన్ని త్యాగం చేసినాడు. జీసస్ క్రీస్తు అరుదించే ప్రేమ మహిమను వెలిగించే త్యాగ జీవితం. నేను సేవ చేయుటకు రాలేదు, నువ్వు నేను సేవ చేయించుకోనట్టుకు రాలేదు, అనేకులకు ప్రపంచంలో మాదిరికరంగా ఉండుటకు నేను వచ్చినానని యేసు ప్రభు చెప్పినాడు. Happy Christmas, merry Christmas.
Merry Christmas. Thank you.
ప్రభువా, సహోదరుల ఐక్యత కలిగి ఉంటే ఎంత మేలు ఎంత మనోహరమని నీ మాట ఉంది. ప్రభువా, ఈ ఆహారాన్ని పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. యేసయ్య, కావలసిన శరీరానికి విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్ ప్రతి ఒక్కటి ఇది తీసుకోవడం వల్ల మా శరీరంలో ఏదైతే బలహీనత ఉందో ఆ బలహీనతను పవిత్ర మీరే నూతనీకరించండి, పవిత్రపరచండి, పావనం చేయండి, ఆశీర్వదించమని మధ్యాహ్న కాల విషయంలో యేసుక్రీస్తులో మన నుండి మా మీదను సమస్త జనులను దయగా ఉండమని యేసయ్య నామములో ప్రార్థించి అన్ని మేలు పొందున్నాం తండ్రి. ఆమేన్.
Christianity is the way to reach the God. So many religions are there. It is not a religion. ఇది హిందూ మతం, క్రీస్తు మతం అని మతం కాదు క్రీస్తు. Christian community, Christian society, Christianity, that is the way of life to reach the God is Christianity.
నిర్గమ కాండవా, లేవియా కాండవా, ద్వితీయోపదేశ కాండవా, యోబు చరిత్ర, కీర్తన గ్రంథం, పాత నిబంధన. మళ్ళీ ఇక్కడికి వస్తే మత్తయి సువార్త, లూకా సువార్త, ఇవన్నీ సువార్తలు వెళ్ళిపోయాక మళ్ళీ పౌలు గారు రాసినటువంటి లేఖనములు. మహానుభావ, ఇంత బైబిల్ అంతు చిక్కగా యోధాను యోధులు తల్లకిందులు అయిపోరు. ఇప్పుడు కూడా తల్లకిందులు ఎవరికి చిక్కట్లేదు. అది అన్ని ట్రైనింగ్లు చేయగలం కానీ బైబిల్ ట్రైనింగ్ మన వల్ల కాదు. డాక్టర్ ట్రైనింగ్ తయారైపోవచ్చు, చేయొచ్చు. ఏమంటే ఒక టీచర్ ట్రైనింగ్, ఓ మిలిటరీ ట్రైనింగ్ అన్ని వచ్చేస్తాయి. కానీ పాటల ట్రైనింగ్ అందరికీ రాదు.
రాదు.
ఉంటే ఎచ్చగా ఉండు, లేకపోతే చల్లగా ఉండు, నులివెచ్చగా ఉండదు. మరి నేను ఊరంతా తిరిగి ఏదో పొడవో పొడవ నా పొట్ట కోసం పడదు, ఏదో నా బాధలు నేను పడుతున్నాను. నేను మాత్రం ఏదో అది ఈయన అన్నాడు, పౌలు గారు అన్నాడు, సర్వాంగములు ఎరిగిన దైవజనుడా మోసపు కూడు తినుటకు నాకు సిగ్గుగా ఉందంటున్నాడు. సర్వాంగములు ఎరిగిన దైవజనుడు ఈ బైబిల్లో అన్ని తెలిసినటువంటి వాడు. సర్వాంగములు అంటే ఈ బైబిల్లో చరిత్ర అంతా తెలిసిన వాడు. సర్వాంగములు ఎరిగిన దైవజనుడా మోసపు కూడు తినుటకు నాకు సిగ్గుగా ఉంది, నీకు ఎలా ఉందో కానీ అంటున్నాడు.
ప్రపంచంలో ఆదర్శవంతమైన మహానుభావులు కొద్దిమందే ఉంటారు, వేళ్ల మీద లెక్క పెట్టగలిగేవారు.
అవును.
అలాంటి వారిలో ఎన్నో కోట్ల మంది ఆదర్శంగా తీసుకున్న మహానుభావులు జీసస్ క్రీస్తు. చాలామంది ఆచరణ చేయకుండా ఎక్కువ చెప్పేస్తారు, చెప్పేది తక్కువ, ఆచరణ చేసింది ఎక్కువ జీసస్ క్రైస్ట్. ముఖ్యంగా వారి నుంచి మనం ప్రస్తుత పరిస్థితుల్లో ఈ సమాజం అంతా సుఖ సంతోషాలతో ఘర్షణ లేకుండా మతాలు కులాలనే భేదభావం లేకుండా ఒకే కుటుంబంలాగా మంచి జీవితాన్ని గడుపుతూ ముందుకు సాగాలి అంటే ఆయన చూపించిన మార్గం అతి గొప్ప మార్గము.
హ్మ్.
వారిచ్చిన సందేశాలలో అతి ముఖ్యమైన రెండు విషయాలు తీసుకుంటే, ఒకటి ప్రేమ, రెండు క్షమ. జీసస్ నేర్పింది ఏమిటంటే, మనతో పాటు సమాజం అందరూ కూడా ఒక కుటుంబంలాగా వాళ్ళని ప్రేమించే భావన మనలో పెంపొందించుకోమని ఆయన అందించిన సందేశం. మనమైతే మన వాళ్ళని ప్రేమిస్తాం, మన వాళ్ళని క్షమించగలుగుతాం.
హ్మ్.
కానీ హాని కలిగించే వారిని, ద్వేషించే వారిని, మనకి ప్రాణాపాయ సంఘటనలు కలిగించే వారిని, మనకి కీడు కలిగించే వారిని ప్రేమించటం అనేది సహజంగా ఎవరు చెప్పరు.
సాధ్యపడదు. అవును.
అది కూడా సమాజానికి ఎక్కువ నచ్చదు.
హ్మ్.
కానీ ఆ జీసస్ ప్రభువు మాత్రం ఇచ్చిన అతి ముఖ్యమైన సందేశం, ఎలాంటి వారినైనా మార్పు తీసుకొచ్చి వాళ్ళని మంచి వైపు నడిపించాలి అంటే ఆ ప్రేమనే ఆయుధాన్ని ప్రయోగించటం తప్ప మరొక మార్గం లేదని ఆయన ప్రధానంగా తెలియజేశారు.
హ్మ్.
అందుకని ఘర్షణ ద్వారా, ప్రతీకార చర్య ద్వారా అతనిలో ఉండే మానవత్వాన్ని ఇంకా అణిగిపోయేటట్టు చేయగలిగితే తప్ప మానవత్వాన్ని పైకి తీసుకురావటానికి పనికిరావు.
ఓకే.
ఆ ప్రేమతత్వం అనేది అవతల వ్యక్తి మీద, అట్లాంటి హాని కలిగించే వ్యక్తి మీద మనం చూపించగలిగినప్పుడు అతనిలో రియలైజేషన్ కలిగి ఇంత కీడు చేసిన నాకు కూడా ఇంత ప్రేమ చూపించి మేలు చేస్తున్నారనే భావంలో అతను పరివర్తన చెంది ఆ చెడ్డ పనుల నుంచి మాని మంచి వైపు వెళ్ళటానికి అవకాశం కలుగుతుంది.
అవును.
అందుచేత ఆయన్ని శిక్షించే సమయంలో కూడా అవతల వ్యక్తి అంత బాధిస్తూ తన ప్రాణహాని కలిగిస్తున్నప్పటికి కూడా అతను అజ్ఞానములో చేస్తున్నాడు, తెలుసో తెలియక అట్లాంటి ప్రవర్తనలో ఉన్నాడు.
హ్మ్.
కాబట్టి అలాంటి అతనికి కూడా జ్ఞానాన్ని ప్రసాదించు భగవంతుడాని ప్రార్థన చేసి అతనికి ప్రేమను పంచటం తప్ప నీవు నీ తరతరాలు ఇట్లా నాశనమైపో అని శపించే గుణము జీసస్లో ఏ కోశానా కనపడదు.
హ్మ్. అవును.
ఆ ప్రేమతత్వాన్ని పిల్లల్లో నింపినప్పుడు వాళ్ళు పెరిగేసరికి ఇవే నాటుకుని వాళ్ళ జీవితానికి ఒక మంచి మార్పునిచ్చినట్లు అవుతుంది.
హ్మ్.
అందుకని పేరెంట్స్ కూడా చిన్నప్పటి నుంచి అట్లా వాళ్ళని పెంచుతూ వీళ్ళు ఆదర్శంగా పిల్లలకు కనపడుతూ ఉంటే నిజంగా జీసస్ కోరుకున్న సమాజం తయారవటానికి అప్పుడు అవకాశం ఉంది.
ఓకే.
ప్రస్తుతం సమాజంలో చూస్తే ఈ కక్ష సాధింపు చర్యల వల్లే గొడవలు, అల్లర్లు, కోర్టులు, పోలీసు వ్యవస్థలు, లేకపోతే దేశాలకి యుద్ధాలు, ఇవన్నీ వీటి వల్ల వస్తున్నాయి.
అవును. హ్మ్. హ్మ్.
అందుకని ఎలాంటి వారినైనా ఆ భావనతో క్షమించాలి అని ఆయన అంటారు. అందుకని ఆయన ఆ క్షమాగుణం అనేది ఎంత ఉంది ఆయనలు అంటానికి చివరి గడియలు చూస్తే తెలుస్తుంది.
అవును.
అందుకనే ప్రతి ఒక్కరూ ఆయనకి భక్తులు అవటానికి, ఆయనంత ఆరాధించటానికి ప్రధాన కారణం చూస్తే ఆయనలో ఉన్న ఆ క్షమాగుణం.
హ్మ్. హ్మ్.
అందుకని మన ఇంట్లో మన పిల్లల్ని క్షమించటం పెద్ద గొప్ప కాదు.
మనకు తెలిసిన వారు ఏదైనా తప్పు చేసినా వాటిని క్షమించి వదిలేయటం గొప్ప కాదండి. మన వారు కాని వారైనప్పటికీ, మనకి హాని కలిగించేవారైనప్పటికీ, మనకి రకరకాలుగా ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కలిగించే వారిని కూడా ఆ క్షమాభావంతో మనం చేరదీయగలిగినప్పుడే అతనిలో నిజమైన విలువలు పెంచడానికి అవకాశం కలుగుతుంది. మనిషి అంటేనే మనసు. ఆ మనసు మంచి విలువలతో మానవత్వంతో నిండాలి అంటే మరి క్రిస్మస్ మహాపండుగ సందర్భంగా జీసస్ క్రైస్ట్ ఇచ్చిన సందేశాలని ప్రపంచవ్యాప్తంగా అందరూ స్మరించుకుంటూ ఆయన అడుగుజాడల్లో నడవాలని ఎక్కువ ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందుకని పుట్టినప్పటి నుంచి చనిపోయేలోపు మానవత్వంతో కూడిన విలువలతో కూడిన జీవితాన్ని మనం ఎంత గడిపాం, సమాజంలో తోటి మనుషుల పట్ల ఎలా ప్రవర్తించాం అన్నదాన్ని బట్టే మన బ్రతుకు ఆధారపడి ఉంటుంది.
ఓకే.
మనం పోయినా మనం జీవించినప్పుడు ప్రవర్తించిన తీరే మన బ్రతికించేటట్టు చేస్తూ ఉంటుంది.
అవును.
అలాంటి బ్రతుకు బ్రతకాలని జీసస్ మనకు సూచించింది. అందుకని ఆ మార్గంలో మనందరం ఈ పండుగ సందర్భంగా అలాంటి విలువలు తెలుసుకుని ప్రవర్తిస్తే బాగుంటుందని మరొక్కసారి అందరికీ ఈ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ మహానుభావుడు ఆ జీసస్ క్రైస్తుకి పాదాభివందనాలు. మరి అలాంటి ప్రేమ క్షమ మనలో ఇంకా బాగా పెరగాలని ఆయన ఆశీర్వదించాలని కోరుకుంటూ శుభాకాంక్షలు ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను.
यीशु मसीह एक ऐसा ईश्वर है कि जिसके जीवन में वो आ गया उसके जीवन का उद्धार कर देता है। मैं मैं अपनी बताऊं कि मेरे जीवन में प्रभु यीशु मसीह आया। पंद्रह साल पहले मेरे दिमाग में कैंसर था, ब्रेन ट्यूमर ब्रेन ट्यूमर प्रभु यीशु मसीह के लोगों ने, प्रभु यीशु मसीह के भक्तों ने प्रेयर किया और मुझे आज जीवन मिल गया। अगर कोई भी कहे कि एक करोड़ रुपए ले ले, दोबारा से मूर्ति की पूजा कर नहीं करूंगा। प्रभु यीशु मसीह का मैंने नाम लिया है, मुझे कोई रोक नहीं सकता। कोई मुझे जान से मार दे मैं मर जाऊंगा, लेकिन प्रभु यीशु मसीह का ही नाम लूंगा।
విన్నారు కదా, ఇంతమంది క్రీస్తు గురించి ఎంత గొప్పగా కొనియాడి చెప్తున్నారో. కారణం ఏంటి? ఒక విషయం నన్ను చెప్పనివ్వండి. యేసుక్రీస్తు ఎవరికైనా ఎప్పుడు అర్థమవుతాడంటే, యేసుక్రీస్తు పట్ల మన పూర్వీకులు మన మైండ్లో వేసిన ఆ చెడు విత్తనాల్ని తీసేసుకున్నట్లయితే, ఎప్పుడైతే ఓపెన్ మైండ్తో క్రీస్తు గురించి ఆలోచించడం మొదలు పెడితే క్రీస్తు అర్థమవటం మొదలు పెడతాడు. ఒకప్పుడు నేను కూడా ఈరోజు అనేక మంది క్రీస్తుని అపార్థం చేసుకున్నట్లుగా నేను కూడా అపార్థం చేసుకున్నాను. కానీ ఆ తర్వాత ఎప్పుడైతే క్రీస్తుని నేను అర్థం చేసుకోవటం మొదలుపెట్టానో, ఆయన్ని ప్రేమించడం మొదలుపెట్టాను. ప్రపంచంలో ఇన్ని కోట్ల మంది, అన్ని మతాల వారు, అన్ని జాతుల వారు క్రీస్తు వైపు ఇంతగా ఆకర్షించబడటానికి కారణం ఒకే ఒక్కటి. అదేంటో తెలుసా?
చూడండి, దేవుడు ఉన్నాడు. కాబట్టి ఈరోజు ప్రపంచంలో ఏ మూలకు వెళ్ళినా క్రీస్తు మాటే వినిపిస్తుంది, సిలువ గుర్తే కనిపిస్తుంది. ఏ వీధి చూసుకున్నా చర్చీలు దర్శనమిస్తాయి. ప్రపంచంలో ఈరోజు అత్యధిక మంది ఆరాధిస్తున్న ఒకే ఒక్క దేవుడు యేసు క్రీస్తు. ఇది చరిత్ర నిరూపించిన సత్యం. ప్రస్తుత అధికారిక లెక్కలు చెప్తున్న నిజాలు. ఇది క్రీస్తు ప్రేమ విజయం. అందుకే క్రీస్తు ప్రేమ గెలిచింది, మతం ఓడిపోయింది.
Hallelujah. Praise God. Praise God. I'm so happy. I'm so happy. I'm so happy.